Welcome to Z four News. నేను మీ వంశీకృష్ణ గౌడ్. ఈనాటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు తెలంగాణలో ఒక గొప్ప ఘట్టం ప్రారంభమైంది. saraswati నది పుణ్య స్నానాలకు సంబంధించి saraswati నది పుష్కరాలు మన తెలంగాణలో ప్రారంభమవడం చాలా గర్వకారణమైన విషయం. యావత్ తెలంగాణ దీనికి గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరిగే ఒక్కొక్క నది పుణ్య స్నానాలకు సంబంధించి పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఇప్పుడు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశిస్తే saraswati నది పుష్కరాలు ప్రారంభమైనాయి. అవి మన భూపాలపల్లి జిల్లా మన త్రిలింగ దేశాల్లో ఒకటి, త్రిలింగాల్లో ఒకటైనటువంటి కాళేశ్వర ముక్తీశ్వర దేవస్థానం నది చెంతన జరుగుతున్నటువంటి ఈ పుష్కర ఘాట్లో ఉన్నటువంటి పుణ్య స్నానాలకు సంబంధించి అప్డేట్స్ మనం గమనిస్తున్నాం. వాటికి సంబంధించిన విషయాలు మనం చూద్దాం. ఇక్కడ యాడ్ ఇవ్వడం జరిగింది మన అన్ని ప్రముఖ దినపత్రికల్లో పుష్కర స్నానం పరమ పవిత్రం. సీఎం రేవంత్ రెడ్డి గారు సాయంత్రం ఈరోజు ఐదు గంటలకు అక్కడికి వెళ్ళి పుణ్య స్నానాలు ఆచరిస్తారు కుటుంబ సమేతంగా అని చెప్తున్నారు. కానీ ఈరోజు ఉదయమే లాంఛనంగా తొగుట పీఠాధిపతి మాధవానంద saraswati గారు ప్రారంభం చేయడం జరిగింది. దాంట్లో శ్రీధర్ బాబు గారు, మంత్రి గారు కూడా పాల్గొనడం జరిగింది. ఇది దీనికి సంబంధించిన విషయాలు చూస్తే ముఖ్య సమాచారం అనేది ఇవ్వడం జరిగింది. శ్రీ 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 మాధవానంద saraswati స్వామీజీ తొగుట ఆశ్రమం పీఠాపతి గారు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనున ఉదయం ఐదు గంటల నలభై నాలుగు గంటలకు సంకల్పంతో పాటు పుష్కర స్నానాన్ని ఆరంభిస్తారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నుండి పదకొండు గంటల వరకు యాగాలు నిర్వహించబడతాయి. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నుంచి ఏడు గంటల ముప్పై ఐదు వరకు saraswati ఘాట్లో ప్రత్యేక saraswati నవరత్నమాల హారతి నిర్వహించబడుతుంది. తాత్కాలిక నివాస ఏర్పాటు, టెంట్ సిటీ అందుబాటులో ఉన్నది. ప్రతిరోజు సాయంత్రం ఏడున్నర నుండి తొమ్మిది గంటల వరకు ప్రముఖ కళాకారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఇది ఈ కార్యక్రమం నిజంగా ఒక అద్భుతమైన కార్యక్రమం, తెలంగాణకి అవకాశంగా రావడం జరిగింది. మనం ఈ మధ్యనే చూస్తున్నాం మహాకుంభమేళా అని చెప్పేసి తెలంగాణ నుంచి కూడా కోట్లాది మంది భక్తులు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్కు వెళ్ళడం జరిగింది. అక్కడ ఎంత కష్టమైన ఇబ్బంది అయినా, ప్రయాణంలో బడలికలున్నా, ట్రాఫిక్ జామ్లు అయినా కష్టపడి అక్కడి దాకా వెళ్ళి లక్షలాది మంది కాదు కోట్లాది మంది పుణ్య స్నానాలు ఆచరించి భక్తి భావంతో అక్కడ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇది హిందువులందరికీ గొప్ప విషయం. ఒక్కొక్క రాశిలో బృహస్పతి ప్రవేశిస్తున్నప్పుడల్లా ఆ రాశికి సంబంధించిన విషయానికి సంబంధించి నది యొక్క పుష్కరాలు ప్రారంభమవుతాయి. కాబట్టి బృహస్పతి మిథున రాశిలో ప్రవేశిస్తే జరిగేటువంటి saraswati నది పుణ్య పుష్కరాలకు సంబంధించి కార్యక్రమానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తున్నాం. తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎవరైతే ప్రయాగరాజ్కు వెళ్ళి పుణ్యస్నానాలు చేయలేని వాళ్ళు కూడా ఇప్పుడు మనకు దగ్గరలోనే ఉంది కాబట్టి ఇక్కడికి వెళ్ళి కూడా పుణ్యస్నానాలు ఆచరించవచ్చు, పితృకర్మలు కూడా చేయొచ్చు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలి, ఈ పవిత్ర పుణ్య స్నానాల్లో పాల్గొనాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు సాయంత్రం ఐదున్నరకు అక్కడికి వెళ్ళి కుటుంబ సమేతంగా పుణ్యస్నానాలు చేస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుందాం. నిజంగా అసలు saraswati నది ఏంటి, saraswati నది యొక్క గొప్పతనం ఏంది అని మనం గమనించినట్టయితే మన తెలంగాణలో అటు గోదావరి నది, ఇటు కృష్ణా నది మాత్రమే మనం పేర్లు వినిపిస్తుంటాయి. మిగతా చిన్న చిన్న నదులున్న వాటిని కూడా ఎప్పుడో ఒకసారి మనము మనము చరిత్రలో లేకపోతే టీవీల్లో వార్తల్లో చూస్తుంటాం. అసలు saraswati నది అనేది ఎక్కడుంది, అసలు saraswati నది గురించి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే saraswati నది అనేది అంతర్వాహినిగా ఉంటుంది. అసలు భూమి పైన కనిపించదు saraswati నది. మనం ఏదైతే భౌగోళికంగా మనకు కృష్ణా నది, గోదావరి నది కనిపిస్తుంది, అక్కడ ఆనకట్టలు వేసిరు, వాటి మీద డ్యా డ్యామ్లు బ్యారేజీలు కట్టిరు, కాలువలు చేస్తున్నారు. ఈ రకంగా మనకు కనిపించేటియే కృష్ణా గోదావరి నదులైతే కనిపించకుండా అంతర్వాహినిగా ఏదైతే భూమి లోపల నుంచి ప్రవహించి అక్కడ త్రివేణి సంగమం దగ్గర బయటకు వచ్చేసి అక్కడ కలుస్తున్న సందర్భాన్నే మనం saraswati నది పుష్కరాలుగా మనం గమనిస్తున్నాం. అక్కడ త్రివేణి సంగమం ఉంటుంది. ఆ గోదావరి నది తీరంలో ఉన్నటువంటి త్రివేణి సంగమం ఏదైతే కాళేశ్వర ముక్తీశ్వర దేవస్థానం వద్ద ఉంటుందో అక్కడ saraswati నది అంతర్వాహినిగా వచ్చి అండర్ గ్రౌండ్లో వచ్చేసి అక్కడ కలుస్తుందని చెప్పేసి మన హిందువుల నమ్మకం. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ saraswati నది పుణ్య పుణ్య స్నానాలకు సంబంధించిన కార్యక్రమాలు ఇప్పుడు అక్కడ ఆచరించడం జరుగుతుంది. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని ఉపయోగించుకొని అక్కడ కాళేశ్వర ముక్తీశ్వర దేవస్థానం ఉంటుంది, రెండు లింగాలు ఉంటాయి కాబట్టి అక్కడ కూడా దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ ఉపయోగించుకోవాలి ఈ విషయాన్ని. ఇది ఈ వార్త దీనికి సంబంధించిన అంశం మనం గమనించినట్టయితే మళ్ళా ఇంకా నెక్స్ట్ అప్డేట్స్లోకి మనం వెళ్ళినట్టయితే నమస్తే తెలంగాణలో ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన విషయాలు, ఆ సమస్యల గురించి వార్తలు వస్తున్నాయి. ఇక్కడ మనము చూసుకున్నట్టయితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నూతన ప్రధాన న్యాయమూర్తిగా నియామకమైన వ్యక్తి జస్టిస్ గవాయ్ గారికి సంబంధించిన ప్రమాణ స్వీకారం మనం చూస్తున్నాం. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ప్రమాణం, రాష్ట్రపతి భవన్లో కార్యక్రమం, హాజరైన ప్రధాని కేంద్ర మంత్రులు. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయిని ప్రమాణం చేయిస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. ఇది మనం చూస్తున్నాం. తెలంగాణకు సంబంధించి మనం ఎస్యూ భూముల వ్యవహారంలో ఒక ప్రత్యేక ధర్మాసనానికి ఈయనే చైర్మన్గా ఉండే, ఈయన ఆధ్వర్యంలో తెలంగాణకు సంబంధించిన చాలా కేసులు కూడా చూసినటువంటి ఒక ప్రముఖమైన న్యాయమూర్తిగా ఉన్నటువంటి బిఆర్ గవాయ్ గారు ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు సంబంధించి ప్రధాన న్యాయమూర్తిగా ఎంపిక కావడం హర్షించదగ్గ విషయం. వారు వారి బాధ్యతలను విజయవంతంగా నిర్వహించి ఒక మంచి గుర్తింపు వాళ్ళు తీసుకురావాలని కోరుకుందాం. ఇంకొక ప్రధానమైన వార్త నమస్తే తెలంగాణలో వచ్చింది. సీఎం వర్సెస్ మంత్రులు, కేబినెట్లో ముదిరిన పంచాయతీ, పెరుగుతున్న అగాధం. సీఎం తీరుపై సగానికి పైగా మంత్రిమండలి గుర్రు, ఒంటరిగా కార్యక్రమాలకు హాజరవుతున్న రేవంత్ రెడ్డి, ఆయన నివాసంలో సమీక్షలపైన అమాత్యుల అసహనం. ఇంట్లో మీటింగ్లకు తాము రాలేమన్న ఇద్దరు మినిస్టర్లు, దిగివచ్చి కమాండ్ కంట్రోల్ సెంటర్కు వేదిక మార్పు. సీఎంకు నంబర్ టూకు మధ్య పెరిగిన విభేదాలు, ఓ మంత్రి శాఖ ఫైళ్లన్నీ నేరుగా తనకే పంపాలని ఆదేశాలు. కేబినెట్ విభేదాలపై సచివాలయ వర్గాల్లో విస్తృత చర్చ. ఇది సీఎం వర్సెస్ మంత్రులుగా ఈరోజు తెలంగాణకు సంబంధించిన అంశానికి మనం చూస్తున్నాం. రాష్ట్ర రాజకీయాల్లో సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు అనూహ్యంగా తెర మీదకి వచ్చేసి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ సీనియర్లందరినీ వెనక్కి నెట్టేసి ఆయనే ముందుకు వచ్చేసి మనం ఈరోజు ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తుంటే దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇది ఒక మంచి అద్భుతమైన అవకాశం రేవంత్ రెడ్డి గారికి. అత్యంత చిన్న వయసులోనే ఈ రాష్ట్రానికి, అంటే తెలంగాణ అనేది దేశంలోనే గుర్తింపు పొందిన రాష్ట్రము, పెద్ద రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణకి ముఖ్యమంత్రిగా కావడం ఆయనకు అరుదైన అవకాశం. ఈ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోకుండా అన్ని తప్పు నిర్ణయాలతోటి, తప్పుడు ఆలోచనలతోటి, తప్పుడు గైడెన్స్ తోటి, తప్పుడు మాటలతోటి ఆయన ప్రతిష్టను దిగజార్చుకుంటూ ఇంకా ఇంకా ఇబ్బంది పడుతుండని చెప్పేసి ఈ వార్త యొక్క సారాంశంగా మనం చూస్తున్నాం. ఎవరైతే ఆయనకు సపోర్ట్ చేస్తూ మంత్రులుగా ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు సపోర్ట్ చేయకుండా ఉండి సీఎం వర్సెస్ మంత్రులుగా పరిస్థితి మారిపోయింది. ఒక్కరికి ఒకరికి కూడా కోఆర్డినేషన్ లేని పరిస్థితిలో ఉంది. ఒక శాఖకు ఇంకొక శాఖకు మధ్యలో కోఆర్డినేషన్ లేదు, మాట మంతి లేదు, వీరందరినీ కడిపే బలమైన నాయకత్వం లేదు, నడిపించే బలమైన నాయకత్వం లేకుండా ఢిల్లీకి పెత్తందారులతో ఢిల్లీకి రోజు ప్రతి చిన్న విషయానికి ఢిల్లీకి వెళ్ళడం రావడం, ఈ రకంగా రాష్ట్రంలో పరిపాలన కంట్రోల్ తప్పి వ్యవస్థ కంట్రోల్ తప్పింది అనేది ఈ వార్త యొక్క సారాంశంగా మనం చూస్తున్నాం. చాలా మటుకు మంత్రులు ఆయనకు సపోర్ట్ చేయడం లేదు, ఒంటరిగానే ఆయన కార్యక్రమాలకు వెళుతున్నాడు అని కూడా ఈ సారాంశంగా మనం చూస్తున్నాం. అన్నదాతల అగచాట్లు అని చెప్పేసి ఈ అటు అమ్మ ఆవేదన అని ఒక వార్త మనం చూస్తున్నాం. దుక్కి దున్నింది మొదలు పంట పండించేదాకా గొడ్డు కష్టం చేస్తున్న రైతులు చివరికి ఆ పంటను అమ్ముకునే క్రమంలో అసూలు బాస్తున్నారు. కొనుగోలు కేంద్రాల్లో అడ్డు అరబోసుకుని సర్కారు ఎప్పుడు ధాన్యం కొంటదా అని ఎదురు చూస్తూ, ఎండల్లో ఎదురు చూస్తూ వడదెబ్బతో వడ్లపైన పిట్టల్లా రాలుతున్నారు. కాంగ్రెస్ సర్కారుకు అందాల రాసులపై ఉన్న శ్రద్ధ ధాన్యపు రాసులపై లేదన్న దానికి ఈ చిత్రమే నిదర్శనంగా నిలుస్తున్నది. మూడు రోజుల క్రితం మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం పోచంపల్లి ఐకేపీ కొనుగోలు కేంద్రంలో ధాన్యం రాశిపైనే రాలిన రైతు గుగులోత్ కిషన్ మృతదేహం వద్ద రోధిస్తున్న భార్య. నిజంగా బాధాకరమైన విషయం. చిన్న చిన్న తప్పుల వల్ల, ప్రభుత్వాలు చేస్తున్న నిర్లక్ష్యాల వల్ల రైతులు ఆరుగాలం కష్టపడి తాము కష్టపడి చెమటోడ్చి అంటే కండ్ల ముంగట్నే ఆ ధాన్యం ఏడ కనుమరుగైపోతుందో, ఏడ నానిపోతుందో అనే ఉద్దేశంతో ధాన్యం కొనేదాకా అక్కడనే ఎదురు చూస్తూ ఎండకు వానకు తడుస్తూ కష్టపడ్డ సమయం వృధా అవుతుందనే ఉద్దేశంతో ధాన్యం రాశుల మీదనే ఎదురు చూస్తూ ఎండ దెబ్బకు చనిపోయిన రైతు కుటుంబం గురించి మనం చూస్తుంటే ఆ రైతు శవం దగ్గర ఆ వడ్ల మీదనే చనిపోయి అక్కడ బాధపడుతున్న విషయం నిజంగా బాధాకరమైన విషయం. ఈ ప్రభుత్వం తప్పుడు విధానాల వల్ల, తప్పుడు నిర్ణయాల వల్ల జరుగుతున్నటువంటి ఇటువంటి తప్పులు జరగకుండా చూసుకోవాలి. రైతును రాజుగా చూసుకుంటేనే ఏ రాజ్యమైనా బాగుపడుతుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాలు వెళ్ళాలి, ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి, అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కూడా పూర్తిగా కొనుగోలు చేయాలని ప్రతిపక్ష పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్న వేళ రైతులను మంచిగా రాజుగా చూసుకుంటేనే ఆ రాజ్యం బాగుంటుందని కోరుకుందాం.
ఇవి ఈ రోజుకు సంబంధించిన ప్రముఖ దినపత్రికల్లోని వార్తలను మనం చూస్తున్నాం. కాళేశ్వరంలో జరుగుతున్నటువంటి సరస్వతి పుష్కరాలకు సంబంధించి కావచ్చు, మన తెలంగాణ ఆత్మగౌరవాన్ని అందాల భామాలకు తాకట్టు పెట్టిన విషయం కావచ్చు, ధాన్య రాశుల మీద చనిపోయిన రైతు విషయం కావచ్చు, ఇలా ఈ రోజుకు సంబంధించిన అప్డేట్స్ని మీ ముందుంచే ప్రయత్నం చేసినాం. మీరు Z four న్యూస్కు మద్దతుగా Z four న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు సంబంధించిన అంశాలు వెంట వెంటనే నిజాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నంలో విజయం సాధిస్తాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చిన వారికి షేర్ చేసుకోండి. మీరు కనుక ఈ కార్యక్రమం పట్ల ఏవైనా అభిప్రాయాలు ఉంటే మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా సద్విమర్శలుగా కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తే మేము అప్డేట్ చేసుకుంటామని తెలియజేస్తూ మళ్ళీ తిరిగి నెక్స్ట్ కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
మీరు చూస్తున్నది Z four News. Question for justice.